Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్. మా అమ్మాయిని స్కూల్ బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చిన తర్వాత దివాన్ షీట్స్ అన్నీ ముందు రోజు వాష్ చేశాను అన్నాను కదా, అవన్నీ డ్రై చేశాను. బ్రేక్ఫాస్ట్ చేసి సో టెన్ థర్టీ అలాగా ఇంకా బద్ధకం అంతా తగ్గిన తర్వాత రిలాక్స్ అయిన తర్వాత వంట పని అయితే మొదలు పెట్టేశాను. పెద్ద వంట పని ఏం కాదు కానీ సింపుల్గా రైస్ అండ్ బెండకాయ కూర. ముందుగా ఏమేం పనులు ఉన్నాయో బ్రెయిన్లో ఒకదాని తర్వాత ఒకటి తలుచుకుంటూ, రైస్ అయితే నాకు ప్రణవ్యకే కాబట్టి ఒక మా ఇద్దరికి రైస్ కుక్కర్ కప్కి ఇంకొక కొంచెం ఒక ఇంచ్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. సో దానికోసం ఒక పర్టిక్యులర్ గ్లాస్ ఉంది, దాని కొలతగానే పెడతాను. అప్పుడైతే రైస్ అస్సలు మిగలదు. అండ్ ఒక బెండకాయ హాఫ్ కేజీ ఇంట్లో రెడీగా ఉన్నాయి. అండ్ మా ఇంట్లో మినిమం మేము హాఫ్ కేజీ కూర అయితే నేను ప్రతిరోజు వండుతానండి. ఎందుకంటే కూర ఎక్కువ తింటాం మేము. సో ఈవెన్ ప్రణవ్యకు కలిపినప్పుడు కూడా రైస్లో కూర క్వాంటిటీ ఎక్కువగానే కలుపుతాను. అప్పుడు టేస్టీగా ఉంటుంది, అది హెల్తీగా ఉంటుంది అని పక్కన పెట్టేస్తే తిన్నది నీట్గా ఏమంటారు రుచికరంగా అనిపిస్తుంది, అన్నం అన్నంగా కాకుండా. బియ్యం నానబెట్టి బెండకాయలు కడిగి వాటిని ఎండలో కొద్దిసేపు ఆరబెట్టాను. ఆ గ్యాప్లో అప్పట్లో భుట్టో ఇప్పట్లో ముషరఫ్ లాగా నేను జ్యూసర్ వాడటమే లేదు. ఇంక ఇప్పుడు తీసి దాన్ని శుభ్రంగా సర్ఫేస్ తోమి తీసుకొని వచ్చి ఎండలో కొంతసేపు ఉంచిన తర్వాత వాటర్మెలన్ జ్యూస్ తీస్తున్నాను. చాలా క్లిప్పింగ్ అంతా తీసాను అనుకున్నానండి, ఆన్ చేయలేదు వీడియో. సో లాస్ట్గా ఇంకా కొంచెం పాటే తీయగలిగాను. ఇక్కడ ఏంటంటే ప్రణవ్యకి సీడ్స్ లేని పీసెస్ అన్నీ ఉంచాలి తినడానికి, మిగతాదంతా జ్యూస్ చేశాను. తనకి వాటర్మెలన్ అంటే పిచ్చి, ఎంత పిచ్చి అంటే చాలా ఇష్టం అన్నమాట. జ్యూస్ తాగుతుందిలే అనుకున్నాను, కొంచెం కోల్డ్ ఉంది, కోకోనట్ వాటర్ వద్దని ఆపాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ట్వెల్వ్ థర్టీ అలాగా ఈ వాటర్మెలన్ జ్యూస్ అయితే ఇచ్చాను. సో ఈ జ్యూస్ తీసే టైంలో నేను కూర అన్నం కూడా కుక్ చేసే వెళ్ళాను అనమాట. ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ థర్టీ మధ్యలో అయితే స్కూల్ బస్ వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసాము. దాన్ని తీసుకొస్తుంటే మాకు స్ట్రీట్లో ఎవరింటిదో వాళ్ళ ఫెన్సింగ్ లోపల విచ్చుకున్న మందారాలు ఉంటే నాలుగు ఆకులు ఆ మూడు పూలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇందాక జ్యూస్ తీసి రెడీగా పెట్టుకుని వెళ్ళాను కదా, ఇద్దరం కూడా చెరొక గ్లాసు తాగేసాము.
సో ఈ జ్యూసర్ వివరాలు కావాలి అంటే దీని మీద వీడియో ఉంది మన ఛానల్లో, చూడొచ్చు. ఇదే మోడల్లో సుజాత బ్రాండ్లో కూడా వస్తున్నాయి. అది ఎక్కువ మన జ్యూస్ షాప్స్ వాళ్ళు యూస్ చేస్తున్నారు. And one of my best friends also purchased it and తను కూడా చెప్పింది సుజాత అది బాగుంది అని. సేమ్ మొత్తం ఇదే బాడీ, ఇదే మోడల్, అంతా ఇదే బ్రాండ్ సుజాత, అంతే తేడా. సో ఇక్కడైతే ఇందాక తెచ్చిన మల్లెపూలు ఎందుకంటే నూనె చేసుకుందాము అని చెప్పి. ఆ బాటిల్ ఏంటి అనుకుంటున్నారా? అది ప్యూర్ కోల్డ్ ప్రెస్డ్ గానుగలో నుంచి తీసినటువంటిదండి. నేను హాఫ్ లీటర్ ఇలా రెండు సపరేట్ బాటిల్స్గా తెస్తాను. హాఫ్ లీటర్గానే తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారేమో, అప్పుడప్పుడు ఒంటికి రాసుకోవడానికి మా పాపకి, మా హస్బెండ్కి అలాగా ఇలా ఆయిల్ మిక్స్ చేస్తే ఆయనకి నచ్చదు. సో తనకి సపరేట్గా ఉండాలని ఒక పావు లీటర్, అండ్ నాకు తయారు చేసుకోవడానికి నేను నూనెలు ఇంట్లో నాకు నేనే ఏ ఆముదం మిక్స్ చేసుకుంటూనో ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, ఈ నాలుగు వెంట్రుకలు కాపాడుకోవడానికి. సో అలా మందారం పూలు కనిపించేటప్పటికి వాళ్ళ ఆయిల్ ప్రిపేర్ చేసుకుని రాసుకుందాం అని ఫిక్స్ అయిపోయాను. ఫ్రెష్ పూలు ఉండేటప్పటికి ఇంక నేను వాటిని కడగలేదు. వీటిని చక్కగా మరీ ఆకులు ఆకులుగా కాకుండా కొంచెం కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలంటే అలా వేసుకోవచ్చు. అండ్ మోరోవర్ ఈ మందారం నూనె తయారు చేసుకోవడం ప్రతి ఒక్కరికి ఇప్పుడు వచ్చింది, లేదా బోలెడు వీడియోస్ షార్ట్స్ యూట్యూబ్లో ఉన్నాయి. నేనైతే ఆ నాలుగైదు ఆకులు నేను ఆ మందారంకి కాడలు ఉంటాయి కదా గ్రీన్ కలర్, ఆ పార్ట్ అంతా కట్ చేసి వేసుకున్నాను. యూజువల్గా నేను మెంతులు, కలోంజీ, ఫ్లాక్స్ సీడ్స్ గ్రైండ్ చేసేసి ఆ పౌడర్ని కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఈ పచ్చి మెంతుల్ని ఇందులో వేసేసుకున్నానండి. నాకు విపరీతమైన హెయిర్ ఫాల్ ఉంది. సి మనకి ఒకటి తెలుసుకోవాలి, యూట్యూబ్లో చూపించిన ప్రతి టిప్ పనిచేస్తుంది అని కాదు, మనలో ఏ హెల్త్ రీజన్స్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అని అది మనం నిర్ధారించుకోవాలి. సో నాకైతే నాకు తెలుసు ఎందుకు ఊడుతుంది అని, దానికి తగ్గ ట్రీట్మెంట్ మనము ఇన్నర్ హెల్త్ చూసుకోవాలి కదా, అది చూసుకుంటే అన్నీ సెట్ అవుతాయి. మన గట్ హెల్త్ బాగోకపోయినా మనకి హెయిర్ ఫాల్, స్కిన్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంది కరివేపాకు, అంటే అది తేమగా ఉంటుంది కదా, అందుకే నేను వేయలేదు. సో నాకు ఈజీగా ఒక వన్ మంత్ వస్తుంది పావు లీటర్ ఆయిల్. మనం ఎప్పుడో అమావాస్యకి పుణ్యానికి పెట్టుకుంటాం కాబట్టి. సో మొత్తానికైతే చక్కగా లో ఫ్లేమ్లోనే మరిగిస్తూ అడుగంటుకోకుండా మెంతులు అవి తిప్పుకుంటూ ఉన్నాను. ఒక టూ టు త్రీ మినిట్స్ లోపలే మంచిగా ఆయిల్ మరుగుతుంది. నేను ఇంతకుముందు గోరింటాకు, తులసాకు, అన్ని మం మందారాకు అన్నీ కలిపి కూడా టెన్ ఇంగ్రీడియంట్స్ అలాగా వేసి కాచుకునేదాన్ని, మీకు గుర్తుండుంటే. మధ్య మధ్యలో మనకి ఏంటంటే మన సెల్ఫ్ కేర్ చేసుకోవడానికి బద్ధకం వచ్చేస్తుంది ఇంట్లో పనులన్నీ చేసి. సో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, మళ్ళీ గుర్తు వచ్చినప్పుడు ఇలా చేస్తూ ఉంటా.
ఈ లోపలైతే మేము జ్యూస్ కూడా తాగాము. ఇంకా ఆకలి వేస్తుంది కదా! ఈ ఆయిల్ అంతా ప్రిపేర్ అయిపోయాక room temperature to normal cool అయిపోయింది. అరౌండ్ త్రీ ఓ క్లాక్ అలాగా. ఈ గ్యాప్‌లో మా లంచ్ అయిపోయిందిలేండి. ఇంకప్పుడు ఇది ఫిల్టర్ చేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసేసిన తర్వాత ఆ పిప్పంతా పడేయకండి. చక్కగా పిండామంటే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వచ్చింది. నేను చక్కగా దాన్ని హెయిర్‌కంతా పెట్టి పట్టించేసుకున్నాను. ఇప్పుడు ప్రణవ్య కంటే ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా! అంత ఆయిల్ పెడితే వెంటనే షాంపూ చేయకపోతే స్వెట్ పట్టి, చెమట కంపు అంతా వచ్చేస్తే మళ్ళీ ఎగ్జామ్స్ అప్పుడు మనం చిన్నప్పుడు తలంటి పోసుకునే వాళ్ళం కాదు కదా! చదివినవన్నీ మర్చిపోతామని. నేను ఇలాంటివన్నీ చిన్నప్పుడు మనకి మన ఇంట్లో వాళ్ళు చేసినవి నేను స్టిల్ ఫాలో అవుతానండి. యాక్చువల్‌గా వేరే రీజన్ ఉంటుంది. మంచిగా తలంటి పోసుకుంటే నిద్ర వచ్చేస్తుంది కదా! హాయిగా రిలాక్స్ అయిపోతాం, పడుకుంటామని పోసేవాళ్ళు కాదు. దానికి మన వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు, మర్చిపోతాము చదివినవన్నీ అని. చూసారు కదా! ఈ సైడ్ లైన్స్ అన్నీ పోయాయి నాకు నుదురు మీద. బటర్‌ఫ్లై కట్ అని చెప్పి ఉన్న చక్కగా బారుడు జుట్టుని కూడా షోల్డర్ లెంత్‌కి వేయించేసుకున్నాను. ఏం మిగలలేదు. అదే బాధపడుతున్నాను. మొత్తానికైతే ఆయిల్ ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ టైం ఇంకొక నూనె చూద్దాం, ఇదేమైనా వర్క్ అవుతుందేమో కూడా చూడాలి. Evening around four thirty five పార్క్‌కి తీసుకెళ్ళాను. సిక్స్ ఓ క్లాక్ దాకా రిలాక్స్ అయ్యి ఎంజాయ్ చేసింది. ఎగ్జామ్స్ అంటే ఇవేం ఐఐటి, జేఈఈ కాదు కదా, నీట్ను. నేను అసలు వదిలేస్తాను మా అమ్మాయిని. సి ఎక్కడ మనం స్ట్రిక్ట్‌గా ఉండాలి అక్కడ ఉండాలి. ఈ ఏజ్ నుంచి టార్చర్ పెట్టకూడదు అన్నది నా అభిప్రాయం. ఇప్పటికే నన్ను మా ఇంట్లో అందరూ నేను చాలా సైడిస్టిక్ మదరు, టార్చర్ పెట్టేస్తాను అని అంటారు. ఏం లేదండి, నేను అన్ని యాక్టివిటీస్‌లోనూ ఇన్వాల్వ్ చేశాను. సి ఆ ఏజ్‌లో వాళ్ళకి ఏం టేస్ట్ నాలెడ్జ్ ఉండదు. హాబీస్ మీద మనం ఇంట్రొడ్యూస్ చేసిన దాన్ని బట్టి వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు ఇదే పార్క్‌లో స్కేటింగ్ నేర్పిస్తున్నారు. అమ్మ నాకు స్కేటింగ్ నేర్చుకోవాలని ఉంది అని అక్కడ గొడవ చేసింది. అక్కడ వాళ్ళ ఎవరైతే కోచ్ ఉంటారో వాళ్ళని అడిగాను. ఇంటికి వచ్చాక నాకు భయం అంది. అలా ఉంటారు కిడ్స్. సో కరెక్ట్‌గా మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్కి నేను వీడియో స్టార్ట్ చేశాను కదా, ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్కి ఎండ్ చేస్తున్నాను. సో దోశ వేసుకొని డిన్నర్కి తినేసాము. తిన్న తర్వాత కిచెన్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈరోజైతే కౌంటర్ ఏమీ మెస్సీ అవ్వలేదు ఆయిలీగా, అందుకే వెట్ క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను. అంతే. ఈ విధంగా మా డే అయితే ఎండ్ అయింది. పెద్దగా ఏమీ పని లేకుండా సింపుల్గా రిలాక్స్డ్గా అయిందనమాట. ఇంకెక్కడివక్కడ పెట్టేసుకొని కిచెన్ ఒక్కసారి ఇందాక చెప్పినట్టు వెట్ క్లాత్తో తుడిచేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలి కదా అని. ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ సరదాగా చూడ్డానికి, వినడానికి నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. మీరు కామెంట్స్ చేస్తే నాకు వాటికి రిప్లై చేయడం చాలా ఇష్టం. So do like, share and subscribe if you if you are watching for the first time. Bye.